Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, మనం రీసెంట్గా డీమార్ట్కి అయితే వెళ్ళాను. అక్కడ ఏంటంటే స్టేషనరీ ఐటమ్స్లో నాకు ఈ వస్తువు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఏమిటా అని చూస్తే మొత్తం కూడా Gel pens, టెన్ కలర్స్ ఉంటాయి మొత్తం కూడా Gel pens. నాకు చాలా బాగా నచ్చి అందుకనే నేను డీమార్ట్లో అయితే దీన్ని కొన్నాను. గాయస్, మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దీన్ని అయితే ఒకసారి చూడండి. ఇప్పుడు ఒకసారి దీన్ని టెస్టింగ్ చేస్తాను, ఎట్లా పనిచేసిద్దో. మొత్తం కూడా కలర్స్ Gel pens అంటే చాలా అంటే చాలా బాగుంది, చాలామందికి ఇష్టం కూడా ఇది. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
ఫ్రెండ్స్, మనం ప్యాకింగ్ మీద ఒకసారి చూసుకున్నట్లయితే కంపెనీ పేరు ఫ్లెయిర్ కంపెనీ, ఇదిగోండి ఫ్లెయిర్ అని. అట్లాగే మనకి
టెన్ గ్లిటర్ కలర్స్ మొత్తం కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు మొత్తం కూడా టెన్ కలర్స్ అయితే వస్తాయి. One two three four five six seven eight nine ten, మొత్తం కూడా ten pens టెన్ కలర్స్. ఇక్కడ చూస్తే guys, extra sparkle gel pen అంటే మనకి ఇక్కడ మెరుపులు మెరుపులు రాకుంటుంది కదా, ఆ టైప్లో ఉన్నట్టు ఉంది. సో మనం బ్యాక్ సైడ్ చూస్తే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. సో ఇప్పుడు దీన్ని అయితే కటింగ్ అయితే చేద్దాము. ప్యాకింగ్ అయితే బాగా ఇచ్చారు. వావ్, చూడండి పెన్స్ ఎట్లా ఉన్నాయి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా గాయస్. ఇప్పుడు ఒకసారి ప్రతి ఒక్క పెన్ కూడా టెస్టింగ్ అయితే చేద్దాము. First one light yellow colour అయితే చేస్తున్నాను గాయస్, ఎట్లా ఉందో చూడండి. వావ్, హైలైట్గా ఉంది అసలు, కలర్ బాగుంది. అట్లాగే మనకి హ్యాండ్ రైటింగ్ చాలా స్మూత్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. చూడండి గాయస్, మనకి మెరుపులు మెరుపులు కూడా వస్తుంది, హైలైట్ అవుతుంది మొత్తం కూడా. ఇప్పుడు నెక్స్ట్ పెన్ అయితే ట్రై చేద్దాం, బ్లాక్ పెన్. ఇది ఇంకా చాలా బాగుంది, స్మూత్గా ఉండే గాయస్ పెన్స్ అయితే మొత్తం కూడా. హ్యాండ్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ చూద్దాం. వావ్, ఇది ఇంకా హైలైట్గా ఉంది. కలర్ అయితే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. వావ్, సూపర్, మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఆరెంజ్ కలర్ చాలా బాగుంది ఈ కలర్ కూడా. వావ్, ఇది ఇంకా చాలా బాగుంది. ప్రతి ఒక్క పెన్ను కూడా చాలా హైలైట్గా ఉంది గాయస్. వావ్, ఎక్సలెంట్గా ఉంది ఈ పెన్ను కూడా. వావ్, సూపర్గా ఉంది గాయస్ ఈ పెన్ను కూడా. కలర్స్ చాలా బాగున్నాయి, అందు అందుకని మొత్తం కూడా కలర్స్ సెట్ కొనుక్కోవాలి ఎప్పుడైనా కానీ. బ్లూ కలర్ అంటే వైలెట్, ఇది ఇంకా హైలైట్ అవుతుంది.
ఇదేంటంటే మనకి సిల్వర్ కలర్, సిల్వర్ కలర్. ఇదేంటంటే డల్ కలర్ గాయస్. దీని మీద కనిపి కనిపించదు సరిగ్గా, వేరే పేపర్ వైట్ పేపర్ మీద బాగా కనిపిస్తూ ఉండుద్ది. ఇది కొంచెం యావరేజ్ అని చెప్పుకోవచ్చు. సూపర్గా ఉంది ఈ కలర్ కూడా. మొత్తం కూడా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదా మొత్తం కూడా. చాలా అంటే చాలా బాగుంది, రంగులు రంగులుగా.
ఓకే గాయస్, చూశారు కదా ఈ కలర్స్ కూడా మొత్తం కూడా మనం టెస్టింగ్ చేస్తే ఈ విధంగా అయితే వచ్చినాయి కూడా. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే ఈ కలర్స్ చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ కలర్స్ కావాలనుకుంటే ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తుంది, అక్కడ తప్పకుండా తీసుకోండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ డీమార్ట్లో కనిపించకపోతే అక్కడ స్టేషనరీ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా అయినా అడగండి, ఖచ్చితంగా అయితే ఇస్తారు. అక్కడ కూడా దొరకకపోతే ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా ఉండేది గాయస్. మనకి Colorful Gel pens అంటే ఆన్లైన్లో సెర్చ్ చేస్తే వచ్చేసింది ఈజీగానే. సో గాయస్, మనకేంటంటే ఫైనల్గా ఫ్రెండ్స్ మనం డీమార్ట్లో పర్చేస్ చేసాం కాబట్టి సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. ఒకవేళ మీరు ఆన్లైన్లో తీసుకుంటే ఒక thirty twenty rupees extra delivery charges అయితే పడతాయి. చాలా అంటే చాలా బాగుంది గాయస్ ఈ పెన్స్ అయితే, నాకైతే భలే నచ్చింది. చూడండి మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye friends.